హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఈరోజు గురు పౌర్ణమి కదా, అందుకని గురు పౌర్ణమి విశేషాలు చెప్పుదామని మీ ముందుకు వచ్చాను. గురు పౌర్ణమి అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటిది. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకము భావం ఏమిటంటే, గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే శివుడు అని చెప్పిన అంటాం. గురు పౌర్ణమిని మనం వ్యాస పౌర్ణమిగా చేసుకుంటాము. ఇది శ్రీమన్నారాయణుడే వ్యాస భగవానుడిగా అవతరించాడని చెప్తారు. పరాశర మహర్షికి మత్స్యగంధికి పుట్టినటువంటి వ్యక్తే ఈ వేదవ్యాసుడు. అతను కాలంగి నది ఒడ్డున జన్మించాడు. వేదవ్యాసుడని పేరు ఎందుకు వచ్చింది అంటే, వేదాలను రచించాడు కాబట్టి వేదవ్యాసుడని పేరు వచ్చింది. మహాభాగవతాన్ని రచించింది వేదవ్యాసుడే. అయితే పుట్టిన వెంటనే అతను, అమ్మా నాకు ఈ లోకంతోటి పని లేదు, నేను వెళ్ళి తపస్సు చేసుకుంటాను అని చెప్పని వెళ్ళిపోతాడు. అయితే వెళ్లే ముందు వాళ్ళ అమ్మకు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నీకు ఏదైనా అవసరమైతే కనుక నన్ను తలుచుకో, నేను నీకు ప్రత్యక్షమవుతాను అని చెప్పని చెప్పి వెళ్తాడు. కొంతకాలానికి తపస్సు ముగించుకొని వస్తారు. వచ్చిన తర్వాత ఆశ్రమాన్ని నిర్మించుకుంటారు. ఆ ఆశ్రమంలో విద్యార్థులందరికీ కూడా విద్యను బోధిస్తూ ఉంటారు. ఆ విద్యను బోధించే సమయంలో కొంతమంది విద్యార్థులు అతనికి దగ్గరవుతారు. అతనంటే బాగా అభిమానం, ప్రేమ కలిగి ఉంటారు. అదే ప్రకారంగా ఈ గురువు కూడా విద్యార్థులతోటి ప్రేమగా ఉంటారు. కొంతకాలమైన తర్వాత అతనికి హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకొని రావాలనేటువంటి ఉత్సుకత కలుగుతుంది. అప్పుడు మరలా హిమాలయాలకు వెళ్తాడు. వెళ్ళి అక్కడ తపస్సు చేసిన తర్వాత చాలా విషయాలను అవగతం చేసుకుంటాడు. మరలా తిరిగి వస్తాడు. వచ్చిన తర్వాత ఆశ్రమంలో మరలా విద్యార్థులకి విద్యను బోధిస్తూ ఉంటారు. అయితే ముందు ప్రేమగా అభిమానంగా ఉండేటువంటి విద్యార్థులు కాలక్రమేణా వాళ్ళ ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పినని ఇతనికి కొంచెము బాధ కలిగింది. సరేలే, ఎంతకాలం ఇక్కడ ఉంటారు, వెళ్లాల్సిందే కదా అని చెప్పని తన మనసును తమాయించుకొని మరలా ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులందరికీ విద్యను బోధిస్తూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ గురు పౌర్ణమినే వ్యాస పౌర్ణమిగా చేసుకుంటారు. కొన్ని కొన్ని స్కూల్స్లలో కూడా వ్యాస పౌర్ణమిని బాగా చేసుకుంటారు. వ్యాసుడు ఫోటో పెట్టి విశేషంగా కార్యక్రమాలు జరిపించుకుంటారు. కొన్ని గుళ్ళల్లో కూడా ఈ గురు పౌర్ణమిని చక్కగా చేస్తారు.
అయితే అన్ని గుళ్ళల్లో కన్నా కూడా సాయిబాబా గుళ్ళో ఇంకా విశేషంగా పూజలను చేస్తారు. అయితే మీ ఇంటి దగ్గర సాయిబాబా గుడి ఉంటే అక్కడికి వెళ్ళి సాయిబాబాను దర్శించుకొని రండి. ఈరోజు చాలా మంచి రోజు అన్నమాట. అంటే విద్యార్థులందరికీ గురువు అవసరము. అసలు ఏది నేర్చుకోవాలన్నా కూడా తప్పనిసరిగా గురువు అనేటువంటి వ్యక్తి ఉండాలి. గురువు లేకపోతే మాత్రము మనకు ఆ విద్య సరిగా అలవడదు. ఎందుకు అంటే గురువు ఉన్నప్పుడు ఏదైనా మనం తప్పు చేస్తే అది అలా కాదు ఇలా అని చెప్తారు. అదే గురువు లేకుండా మనం నేర్చుకుంటే మనకు నచ్చినట్లు మనం నేర్చుకుంటాము. అందుకని చెప్పనే గురువు లేని విద్య గుడ్డి విద్య అని చెప్పానన్నారు. అదే ప్రకారంగా ఈ ఏకలవ్యుడు కూడా విద్యను నేర్చుకుందామని చెప్పని ద్రోణాచార్యుల వద్దకు వెళ్తారు. ద్రోణాచార్యులు గారు ఏకలవ్యుడికి విద్యను నేర్పరు. అందుకని అతను ఏం చేస్తాడంటే ఏకలవ్యుడు ద్రోణి ద్రోణుడి యొక్క ఫోటో పెట్టుకొని విద్యను అభ్యసిస్తాడు. ఆ విద్య బాగా వస్తుంది. ఎందుకంటే ఇతనే నా గురువు, నేను చక్కగా నేర్చుకోవాలి అని తన మనసులో అనుకొని జాగ్రత్తగా విద్యను అభ్యసిస్తాడు. అతనికి విద్య బాగా అలవడుతుంది, చక్కగా నేర్చుకుంటాడు. కొంతకాలానికి ద్రోణాచార్యుల వాళ్ళకి విషయం తెలుస్తుంది. నన్ను గురువుగా నీవు పెట్టుకొని విద్యను నేర్చుకున్నావు కదా, మరి నా గురుదక్షిణ ఇవ్వాలి కదా, నేను అడిగింది ఇస్తావా అని చెప్పిన ఏకలవ్యుని అడుగుతారు. సరే గురువుగారు ఇస్తాను అని చెప్పానంటాడు. ఆ ద్రోణాచార్యులు గారు నీ కుడి చేతి బొట్నవేలును ఇవ్వు అని చెప్పని అడుగుతాడు. వెంటనే ఆ కుడి చేయి బొట్నవేలును కోసి గురుదక్షిణగా ఇస్తాడనమాట. మనము నేర్చుకున్నప్పుడు ఎప్పుడైనా సరే గురువుకు తప్పనిసరిగా గురుదక్షిణ అనేటువంటిది సమర్పించుకోవాలి. అందుకని ఇప్పుడు విద్యార్థులు కూడా ఈ గురు పౌర్ణమి రోజున టీచర్స్ అందరికీ కూడా తను దక్షిణగా ఏమిస్తారంటే పళ్ళు పూలు తీసుకెళ్ళి ఇస్తారనమాట. అంటే తప్పనిసరిగా గురువుకి దక్షిణ అనేటువంటిది ఇవ్వాలి.
నేను శిశు మందిర్లో పనిచేశానండి. వ్యాస పౌర్ణమి బాగా చేస్తారు. రిటైర్ అయిపోయినటువంటి టీచర్స్ని పిలిపించి ఆ రోజు గురువుగా భావించి వారికి సన్మానం చేస్తారు. పిల్లలతోటి పాదపూజ చేయిస్తారు, గురు పూజోత్సవం చేస్తారు.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.